హాయ్, నమస్తే అండి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు 12,000 పైన ఉన్న తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలు ముగిసినాయి నిన్నటితో. ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ పై చేయి సాధించిందని మనం చెప్పుకోవచ్చు. సెకండ్ ప్లేస్ లో బీఆర్ఎస్ పార్టీ, థర్డ్ ప్లేస్ లో ఇండిపెండెంట్ ఉన్నారు. తర్వాత లాస్ట్ ఆఖరి స్థానంలో బీజేపీ పార్టీ ఉంది. బీజేపీ పార్టీ ఇంత తక్కువ స్థానాలు సాధించడానికి ప్రధాన కారణం మన తర్వాత వీడియోలో చర్చించుకోవచ్చు. ముఖ్యంగా రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం, అధిక స్థానంలో కైవసం చేసుకొని ఘన విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ పంచాయతీ ఎన్నికల తర్వాత మరో ఎన్నికల నోటిఫికేషన్, ఎన్నికల షెడ్యూల్ ఈ నెల 25 లోపు విడుదల కానుంది. అదే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు షెడ్యూల్ విడుదల కానుంది. కాబట్టి నెక్స్ట్ వచ్చే నెల జనవరి లాస్ట్ వీక్ వరకు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు కూడా పూర్తి స్థాయిలో రెండు దఫాలుగా నిర్ణయించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు మనకు సమాచారం. ఈ సర్పంచ్ ఎన్నికలో ఎలాగైతే అధిక స్థానాలు, అధిక మొత్తంలో స్థానాలు కైవసం చేసుకున్న దాన్ని బట్టి ముందుకు పోతుందని మనం చెప్పుకోవచ్చు. ఈ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలలో కూడా అధిక స్థానంలో గెలిచి రాష్ట్రంలో ఒక పై చేయి సాధించాలనే కాంగ్రెస్ పార్టీ నిర్ణయించినట్టు మనకు సమాచారం. రాష్ట్ర ప్రభుత్వం అనుగుణంగానే షెడ్యూలు విడుదల చేయనుంది. షెడ్యూలు తర్వాత రెండు దఫాలుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించి పై చేయి సాధించాలనే నిర్ణయం తీసుకున్నట్టు మనకు సమాచారం. కాబట్టి వచ్చే ఎన్నికల్లో కూడా, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి అధిక స్థానంలో కైవసం చేసుకుంటుందని మనకు అందుతున్న సమాచారం. మన గ్రౌండ్ రిపోర్టు ఈ సర్పంచ్ ఎన్నికలను బట్టి చూస్తే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీకి అధిక స్థానంలో వచ్చి అధిక మొత్తంలో స్థానాలు గెలుచుకొని ఒక మంచి గుర్తింపు పొందే పార్టీగా ఉండనున్నదని మరియు ఈ ఎన్నికలు వచ్చే అసెంబ్లీ ఎన్నికలలో రెఫరెండంగా చూపించవచ్చనే భావన కూడా ఈ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నట్టు మనకు సమాచారం. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీకి అధిక స్థానంలో సర్పంచ్ ఎన్నికలు కైవసం చేసుకోవడం జరిగింది. మరియు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలలో కూడా అధిక స్థానంలో కాంగ్రెస్ పార్టీకే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మిగతా అంశాలన్నీ తర్వాత వీడియోలో క్లుప్తంగా చర్చించుకుందాం.